ఆదోని అమరావతి నగర్ 35వ వార్డు అభివృద్ధి మా ధ్యేయం, కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ. ఆదోని మున్సిపాలిటీ పరిధిలోని 35వ వార్డు అమరావతి నగర్ కాలనీలో గ్రీనరీ డెవలప్మెంట్ అసోసియేషన్ మరియు అమరావతి నగర్ high school elementary school ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో వార్డు కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ వివిధ రకాల పండ్ల మొక్కలు మరియు వేప చెట్లను దాదాపుగా 100 మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ లలితమ్మ మాట్లాడుతూ, ఒక విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబం మాత్రమే అభివృద్ధి చెందుతుంది. ఒక మొక్కను పెంచి పెద్ద చేస్తే ఆ మొక్క ఇచ్చే ఆక్సిజన్ వల్ల ప్రకృతి అంతా బాగుంటుందని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి గారు చెప్పిన మాటలను గుర్తు చేశారు. అంతేకాకుండా మొక్కలు నాటడం అనే మొక్కుబడిగా కాకుండా నాటిన ప్రతి మొక్క బ్రతికేలా మనందరం బాధ్యత తీసుకోవాలని కాలనీ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శివజ్యోతి, ప్రసన్నకుమారి, జి బసవరాజు, జి ఉమా, కోటేశ్వరమ్మ, సచివాలయం అడ్మిన్ నాగబాబు, వారి సిబ్బంది, ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్ రాముడు, వారి సిబ్బందితో పాటు బీజేపీ సౌత్ జోన్ అధ్యక్షుడు మహబూబ్ బాషా, పరశురాం, పూల రఘు, కాసిం సాహెబ్ మొదలైన వారు నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
గ్రీనరీ క్లబ్ మేడం లలితమ్మ మేడం గారికి, ఇక్కడ వచ్చిన మన సిబ్బంది, స్టాఫ్, స్కూల్ యాజమాన్యానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మన మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. మన నాయకులు, మన ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారు కూడా మనకు ఒక సందేశాన్ని ఇచ్చారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కూడా మనం ప్రతి ఒక్కరం కూడా మనిషి ఎంత సంపాదిస్తాం ఎంత లేదు అన్న దానికన్నా కూడా ఒక చెట్టు జీవితకాలం ఆ చెట్టున్నంత వరకు మనం ఉండం. మనం వేసే ఈ చెట్టును బ్రతికించుకోగలిగితే మన స్కూల్ యాజమాన్యం కూడా పిల్లలకు ఒక 6 మంది అటువంటి సూచనలు మన టీచర్స్ కూడా పిల్లలకి ఇవ్వాలని మన ఎమ్మెల్యే గారు చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడనే కాదు ఎక్కడైనా కూడా మన అందరం కూడా ఆ చెట్టు అన్నది ఎంతో మన మనిషి జీవితంలో ఉపయోగపడుతుంది. ఆ ఉపయోగపడే దాన్ని కాలుష్యాల నుంచి మన కార్బన్ డైఆక్సైడ్ కానీ మంచి చెడు ప్రతి ఒక్కటి దొరకాలి అంటే చెట్టు మనిషి జీవితంలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఆదేశించిన ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడున్న మేడం వాళ్ళు అందరూ కూడా దాన్ని అందరూ ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే మేమందరం కూడా కలిసి ప్రజలకు ఉపయోగపడే మంచి పనులకు ప్రతి ఒక్కరు అందరం కలిసి చేయూతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అమరావతి నగర్ హై స్కూల్లో. నా పేరు వెల్లాల లలితమ్మ, బీజేపీ కౌన్సిలర్.
లలితమ్మ గారికి, వారి గ్రీనరీ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఒక చిన్న వాక్యాన్ని ఉదహరించాలి. ఎందుకంటే నేను, నా భార్య, మిగతా కౌన్సిలర్లు కూర్చొని మా ఎమ్మెల్యే గారి దగ్గర ఒక 10 రోజుల కిందట మాట్లాడేటప్పుడు ఆయన ఒకటే మాట చెప్పాడు. మనం చదువు కోసం కానీ ప్రకృతి కోసం కానీ మనం ఎంత చేస్తే అవి మనకు అంత ఫలితాన్ని ఇస్తాయని చెప్తాడు. ఒక విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబం అంతా బాగుపడి ఆ కుటుంబం ఉన్నత స్థానానికి వెళ్ళిపోతుంది, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకుంటే. అలాగే.